के लिए बैंकॉक भी मीटिंग गया था, बाद में नागपुर भी गया था। तो उसी दिन हम बोला था एक ही बार अगर karimnagar में होना है तो साउथ इंडिया में पहली बार करना है, डेली वाटर करना है, डेली वाटर करने के बाद भी ट्वेंटी फोर बाई सेवन करना है बोल के उसी दिन मैं चाहा था। कभी भी मैं एमएलए बन दूं, बनने के बाद ये कर दूं बोल के सोचा था। एमएलए बन गया। एमएलए बनने के बाद उसी दिन kcr साहब से ktr से बात करें तो karimnagar में ट्वेंटी फोर बाई सेवन उस दिन स्टार्ट करा था। अभी अभी ये karimnagar म्यूनसिपालिटी दो कंट्री, दो स्टेट्स तेलंगाना और आंध्र प्रदेश दोनों में पहले पहले ट्वेंटी फोर बाई सेवन जो हो रहा कहां बोले तो वो karimnagar में हो है, karimnagar हो रहा है। ఇది karimnagar ప్రజల గర్వకారణం. ఆ రోజు డెవలప్ చేసినాం karimnagarలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ రావాలి. ఏమిటి ట్వంటీ ఫోర్ బై సెవెన్? రోజు ప్రతిరోజు నీళ్ళు ఇస్తాం, అది karimnagarలో ప్రతిరోజు నీళ్ళు ఇచ్చినాం. కానీ ఇరవై నాలుగు గంటల నీళ్లు ప్రజలకు ఎప్పుడు ట్యాప్ ఇస్తే అప్పుడు నీళ్లు రావాలంటే అది పైలట్ ప్రాజెక్టుగా karimnagarలో ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఒకసారి పైపుల నీళ్లున్న తర్వాత కంటామినేషన్, కలుషితం ఎప్పుడైతే అంటే ఆ పైపులలో హోల్ ఉంటే నీళ్లు కలుషితమవుతాయి, తద్వారా డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తాయి. కాబట్టి అసలు నీళ్ళే కలుషితం కాకూడదంటే ఆ ఆ పైపులలో ఇరవై నాలుగు గంటల నీళ్లు ఉండాలి. అదే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నేను ఒకటి ఈ ట్వంటీ ఫైవ్ బై సెవెన్ వలన ప్రజల ఆరోగ్యాలు మెరుగుపడతాయి, ప్రజల నీళ్లు కలుషితం కాకూడదు అని ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం. అందుకే ఒక తల్లి ఎప్పుడు నల్లా వస్తాన్ని వేడేస్తూ ఉంటుంది, తన బిడ్డలు కూడా స్కూల్ పోకుండా నల్లా ఎప్పుడు వస్తుందో నీళ్లు పట్టు ఉంటుంది. కానీ ఈ రోజు ఏ రోజు రాత్రి వచ్చి కూడా ట్యాప్ ఓపెన్ చేస్తే ఈ రోజు నీళ్ళు వచ్చే అవకాశం ప్రథమంగా karimnagar లో ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా ఇరవై నాలుగు గంటల నీళ్లు ఇచ్చిన చరిత్ర ఈ రోజు karimnagar నగరానికి వస్తుంది. కాబట్టి అది మా చేతిలో ప్రారంభించుకొని, మా చేతిలో పూజ చేసుకొని, మా చేతిలో ప్రారంభించేందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. सर आपको ये मैं रिप्रेजेंट करूँ सब, ये पहली बार ये पायलट प्रोजेक्ट हो रहा है। आ, मैं, मैं आपको ये बोलना चाहता हूँ, ये पूरा शहर के लिए करने के लिए we need more three hundred crore sir. Sir आपको ये आप म्युनिसिपल पట్టణాభివృద్ధి శాఖ మంత్రి है, आप डेफिनेट आपको ये karimnagar शहर पूरा को भी ट्वेंटी फोर बाई सेवन आप सैंक्शन करके जाना, वो फंड्स भी रिलीज करना। దాన్ని కేంద్ర మంత్రి గారు మీరు bandi sanjay గారు వెంబడి ఉండి త్వరగా నిధులు చేసుకొని karimnagar నగరం కార్పొరేషన్ మొత్తం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తే కూడా ప్రణాళిక చేసి మనకు కాదు. దానికి రాష్ట్ర మంత్రి వర్యులు ponnam prabhakar గారు చేసుకొని రాజకీయాలు వేరు, రాజకీయంగా మంత్రులు శాసనం కాదు, కానీ ప్రజలకు చిరస్థాయిగా డెవలప్మెంట్ చేసే అవకాశం కలిగింది కాబట్టి ఆ చిరస్థాయిగా డెవలప్మెంట్ ఉంది కాబట్టి దాన్ని మీరు చొరవ చూసుకోవాలని చెప్పి, అలాగే మీరు ఈ యొక్క karimnagar నగరం యొక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తాను కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది, సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం ఒక కేబుల్ బ్రిడ్జ్ మానేరు స్టార్ట్ చేశాం. అది తర్వాత సెకండ్ టైం సెకండ్ దుర్గం చెరువు అయిపోయింది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి దాన్ని కంప్లీట్ చేయండి. గుజరాత్ లో ఎలాగైతే సబర్మతి రివర్ కంప్లీట్ చేస్తున్నామో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎలాగైతే మూసీ పాయింట్ చేస్తున్నారో, ఇది ఆల్రెడీ karimnagar లో మానేరు రివర్ స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని కంప్లీట్ చేసే బాధ్యతగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి నేను మీ అందరంగా డెవలప్మెంట్